మద్యం కేసులో చంద్రబాబుకు విముక్తి, జగన్ హయాంలో పెట్టిన కేసు కొట్టేసిన ఏసీబీ కోర్టు. భలే ఉంది కదా. దీన్నే అవినీతిపరుడు అడ్డంగా మరోసారి దొరికిపోవటం అంటారు. నిండా అవినీతిలో మునిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు తన కేసుల్ని తానే కొట్టేయించేసుకొని ఆయన ఆయనే ఆయన ఆయనకు ఆయన క్లీన్ చిట్ ఇచ్చేసుకుంటున్నాడు. ఆయన కేసులు ఆయనే కొట్టేసుకుంటున్నాడు. కొట్టేసుకొని నేను క్లీన్ చిట్టు, నేను చాలా శుద్ధపోసుని, నా అంత అసలు శుద్ధపోసు ఎవరు లేరు అని చెప్పుకోవడం కోసం ఇది. చంద్రబాబు నాయుడు గారు ఏ త్రీగా మద్యం కుంభకోణం కేసులో బెయిల్ మీద బయట ఉన్నాడు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ మీద బయట ఉన్నాడు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద పంతొమ్మిది కేసులు ఉన్నాయి. ఈ కేసుల్లో ఆయన బెయిల్ మీద బయట ఉన్నాడు. కానీ ఈరోజు ఆయన మాట్లాడేటటువంటి శుద్ధపోస మాటలు, నిజంగా కేసులకు భయపడి చంద్రబాబు నాయుడు గారు ఎలా వణికిపోతున్నాడు అనడానికి ఆయన కేసులను రేపొద్దున ప్రధానమంత్రి మోడీ గారు ఏమన్నా మళ్ళీ తిరగదోడతాడేమో, ఏదైనా తేడా వస్తే మళ్ళీ వీటన్నింటినీ సిబిఐకి ఇస్తారేమో అనేటటువంటి ఆలోచనతో ఒక్కొక్క కేసును ఇప్పుడే క్లోజ్ చేయించుకున్నాడు భయంతో. కేసులకు భయపడి సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళని బెదిరించేసి ఆ కేసుల్ని క్లోజ్ చేయించుకుంటున్నాడంటే అక్కడే చంద్రబాబు నాయుడు గారు అంత అవినీతిపరుడు అర్థమైపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక గొప్ప వ్యక్తి తన మీద తప్పుడు కేసులు పెట్టి పదహారు నెలలు జైలుకు పంపిన ఎక్కడా ఎవరి దగ్గర కాలబేరానికి పోలా. ఇదే చంద్రబాబు నాయుడు గారు లాగా నాకు అక్కడ బాగాలేదు, ఇక్కడ బాగాలేదు, పదిహేనేళ్ళ నుంచి అనేక డిసీజ్తో బాధపడుతున్నామని చెప్పి బెయిల్ అడగల. లోకేష్ వెళ్ళి అమిత్ షా గారి కాళ్ళు పట్టుకొని ఏదైతే ప్రాధేయపడ్డాడో అలా ఎవరు అడగల. పదహారు నెలలు జైల్లో పెట్టినా ఎక్కడా తొనకలా, ఎక్కడా బెనకలా, ఎక్కడా భయపడలా, చిరునవ్వుతో బయటకు వచ్చాడు. తాను అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో కూడా తన కేసులను ఎవరినో ప్రభావితం చేయించేసి క్లోజ్ చేయించుకోవాలని కోరుకోలే. ఎక్కడా కూడా ఈరోజు కూడా ధైర్యంగా ఎదుర్కొంటా ఉన్నాడు. అది నిజాయితీ పరుడికి ఉండేటటువంటి లక్షణం. తన మీద పెట్టినటువంటి తప్పుడు కేసుల్ని నిజాయితీగా ఎదుర్కొని నిజాయితీగానే కోర్టుల ద్వారా క్లీన్ చిట్ తెచ్చుకోబోతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సాక్షుల్ని బెదిరించేసి అడ్డదారిలో తన కేసుల్ని తానే క్లోజ్ చేయించుకొని తానే క్లీన్ చిట్ ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ప్రస్తుత అవినీతి పరుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిది.